హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంట్లోనే మరమరాలు లడ్డు చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తాను. చాలా హెల్దీ రెసిపీ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా వీటి కోసం ఒక గ్లాస్ బెల్లాన్ని అయితే తీసుకోవాలండి. ఇలా గ్లాస్ బెల్లం తీసుకుని అందులో కొద్దిగా వాటర్ వేసుకుని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇలా పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత ఈ బెల్లం మొత్తం కరగనివ్వాలి. ఇలా కరిగిన తర్వాత ఒక జాలి తీసుకుని వడకట్టుకోవాలండి. ఇందులో ఏమైనా డస్ట్ గట్రా ఉంటే వచ్చేస్తుందని ఇలా వడకట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే పాకాన్ని పొయ్యి మీద పెట్టుకుని బాగా తీగ పాకం వచ్చేంత వరకు కూడా మనం పాకం ఉడికించుకోవాలి. తీగ పాకం వచ్చేంత వరకు కూడా మనం పాకాన్ని ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా ఉండ అయ్యేంత వరకు తీగ పాకం వచ్చేలాగా మనం చూసుకోవాలి. ఇలాగ ఉండ అయిన తర్వాత పొయ్యి బంద్ చేసేసుకుని ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న మరమరాలను కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. చాలా తక్కువ కాస్ట్లో చాలా తొందరగా అయిపోయే ఒక మంచి హెల్తీ రెసిపీ అండి ఇది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతాయి. ఇలా పూర్తిగా అన్ని మరమరాలు వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా పాకం అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా చేతికి నీళ్లు రాసుకుని ఇలా ఉండలాగా అయితే ఒత్తేసుకోవాలి. ఈ ఉండలో కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఉండలు ఒత్తేసుకోవాలండి, లేదంటే చల్లారిపోతే పాకం గట్టిపడిపోతుంది. ఎందుకంటే మనం తీగ పాకం రా వచ్చేంత వరకు ఉడికించుకున్నాం కదండి పాకాన్ని, అందుకని వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా ఒత్తేసుకోవాలి. ఇవి అన్నీ చేసేసుకున్న తర్వాత చా పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఒక డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా మరమరాల లడ్డు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.